బాలుడా బయ్యన్న ఉయ్యాలో నీ ఎద్దు బేరం చెప్పు ఉయ్యాలో. బాలుడా బయ్యన్న ఉయ్యాలో నీ ఎద్దు బేరం చెప్పు ఉయ్యాలో. నా ఎద్దు బేరం మా సామి ఉయ్యాలో నీవు కొనలేవు నా సామి ఉయ్యాలో. నా ఎద్దు బేరం ఓ సామి ఉయ్యాలో నీవు కొనలేవు నా సామి ఉయ్యాలో. కొంటారు రా బాలుడా ఉయ్యాలో నీ ఎద్దు బేరం చెప్పు ఉయ్యాలో. కొంటాను రా బాలుడా ఉయ్యాలో నీ ఎద్దు బేరం చెప్పు ఉయ్యాలో. మూతి ముప్పై వేల సామి ఉయ్యాలో నువ్వు కొనలేవు నా సామి ఉయ్యాలో. మూతి ముప్పై వేలు సామి ఉయ్యాలో నువ్వు కొనలేవు నా సామి ఉయ్యాలో. కొంటాను రా బాలుడా ఉయ్యాలో కొంటాను రా బాలుడా ఉయ్యాలో నీ ఎద్దు బేరం చెప్పు ఉయ్యాలో. కొంటాను రా బాలుడా ఉయ్యాలో నీ ఎద్దు బేరం చెప్పు ఉయ్యాలో. కొమ్మ కోటేలు స్వామి ఉయ్యాలో నీవు కొనలేవు నా స్వామి ఉయ్యాలో. కొమ్మ కోటేలు స్వామి ఉయ్యాలో నీవు కొనలేవు నా స్వామి ఉయ్యాలో. తోక తొంభై వేలు స్వామి ఉయ్యాలో నీవు కొనలేవు నా స్వామి ఉయ్యాలో. తోక తొంభై వేలు స్వామి ఉయ్యాలో నీవు కొనలేవు నా స్వామి ఉయ్యాలో. అంత రొక్కం పోసి ఉయ్యాలో స్వామి పట్నాడు ఎద్దును ఉయ్యాలో. అంత రొక్కము పోసి ఉయ్యాలో స్వామి పట్నాడు ఎద్దును ఉయ్యాలో. బాలుడే బయ్యన్న ఉయ్యాలో అందనే రొక్కములు ఉయ్యాలో. బాలుడే బయ్యన్న ఉయ్యాలో అందునే రొక్కములు ఉయ్యాలో. బంగారు బెత్తమే ఉయ్యాలో ఎండిదే చిలకోడి ఉయ్యాలో. బంగారు బెత్తమే ఉయ్యాలో ఎండిదే చిలకోడి ఉయ్యాలో. బంగారు పగ్గమేసి ఉయ్యాలో ఎద్దుల నిలదీసే ఉయ్యాలో. బంగారు పగ్గమేసి ఉయ్యాలో ఎద్దు నిలదీసే ఉయ్యాలో. ఏడేడు కొండలకు ఉయ్యాలో ఎద్దు నేలన్ని వెక్కి ఉయ్యాలో. ఏడేడు కొండలకు ఉయ్యాలో ఎద్దు నేల వెక్కే ఉయ్యాలో. ఉచ్చిటి కాపులే ఉయ్యాలో ఎద్దుని పూజిస్తారు ఉయ్యాలో. ఉచ్చేటి కాపులే ఉయ్యాలో ఎద్దుని పూజిస్తారు ఉయ్యాలో. ఏడేడు కొండలకు ఉయ్యాలో ఎద్దు నేల నెక్కే ఉయ్యాలో.
ఉచ్చేటి కాకులే ఉయ్యాలో ఎద్దునే పూజిస్తారు ఉయ్యాలో, ఎద్దునే పూజిస్తారు ఉయ్యాలో. బాలుడా బన్నయ్య ఉయ్యాలో నీ ఎద్దు బేరం చెప్పు ఉయ్యాలో. బాలుడా బయ్యన్న ఉయ్యాలో నీ ఎద్దు బేరం చెప్పు ఉయ్యాలో, నీ ఎద్దు బేరం చెప్పు ఉయ్యాలో.